మన సొంత ఆలోచన అసలు పక్కన పెట్టేసేయాలి. మన సొంత నిర్ణయాలు దేనికి పనికిరావని మనం ఎరిగి దేవుని జ్ఞానాన్ని ముందు పెట్టుకుని ఆ దేవుని జ్ఞానం ఎలాగూ నడవమంటుందో దాని పట్ల అధికమైన ఆసక్తి, శ్రద్ధ కలిగిన వారమై దేవుడిని మనం వెంబడిస్తూ ఉంటే దానిని బట్టి మనం దేవుడిని సంతోషపరిచే విధానంలోనికి వెళుతూ ఉంటాం. దేవుడిచ్చేటటువంటి రక్షణను మనం పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. దేవుడిచ్చేటటువంటి ప్రతిఫలాలను, బహుమతిని అందుకునే వారు ఎవరైనా ఉన్నారనంటే దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని అనుసరించిన ఆసక్తి, దేవుని మాటే నాకు శరణ్యం అనుకుని ఆ మాటలను పదే పదే ధ్యానిస్తూ, వింటూ, ప్రకటిస్తూ, ప్రవర్తిస్తూ దేవుని వాక్యము చాలా గొప్పదని, ఆ వాక్యానికి లేని శక్తి అంటూ ఏమీ లేదని, ఆ వాక్యమే మనుషులమైన మనకు ఆధారమని మనం గ్రహించుకుని అలాంటి ఆసక్తి కలిగి దేవుడిని మనం వెంబడిస్తూ ఉంటుంటే దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చిన వారంగా దేవుని దృష్టిలో ఎంచబడుతూ ఉంటాము.